Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ అలాగే ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన పృథ్వీ గారు. సార్తో మాట్లాడదాం. Hi sir. Sir, right now students ఎవరైతే ఆ, మనకి యూఎస్ వెళ్తున్నారో ఆ, వాళ్ళపై మీ ఒపీనియన్ ఏంటి అని చాలామందికి యూనివర్సిటీ స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది, మీరు థర్టీయత్ లోపు ఉండేటట్టు చూసుకోండి అనేది. సో వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
యాక్చువల్గా ఏమైందంటే ఈ ట్రంప్ గవర్నెన్స్ వచ్చిందని ఒక రీజన్ కావచ్చేమో, but year students out go ఎక్కువ తగ్గింది బాగా. లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి వన్ ల్యాక్ రీచ్ అయ్యారు, చైనాని క్రాస్ చేశారు. ఇయర్కి వచ్చేసరికి సిక్స్టీ థౌజండ్, అంటే మా almost all forty percent to forty percent above పడిపోయింది ఇండియా నుంచి వెళ్ళేటువంటి students ఎవరైతే అబ్రాడ్. దానికి కారణాలు ఏంటంటే, ఫస్ట్ కారణం మెయిన్ ఒక ప్యానిక్ సిచ్యుయేషన్. ట్రంప్ వెళ్తే ఏమో చేస్తాడో students మీద, మనకి ఎక్కువ నిబంధనలు ఏమైనా పెడతాడా లేకపోతే రిస్ట్రిక్షన్స్ ఏదైనా పెడతాడా అన్న దాని మీద ఒక ఇది ఉంది. సెకండ్ థింగ్ ఏంటంటే స్లాట్స్ లేట్ అవుతున్నాయి విరాట్. నేను కూడా నేను క్లయింట్స్ చాలామంది నేను వెరిఫై చేస్తున్నా కదా, స్టూడెంట్ స్లాట్స్ చాలా లేట్ అయిపోతున్నాయి, డిలే అయిపోతున్నాయి. కొంతమంది స్లాట్స్ దొరకట్లేదు కూడా. ఆ స్లాట్స్ డిలే అవ్వటం, ఇర్రెగ్యులారిటీస్ ఆఫ్ స్లాట్స్ తోటి ఇంకో సెకండ్ ఆప్షన్స్, ఇంకో ఇంకో చోటుకి వెళ్దాము, యూరోప్ కంట్రీస్ లండన్ వెళ్దాము, ఇంకొక ప్యారిస్కి, అంటే ఈ జర్మనీ వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది. మెయిన్ ఏంటంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు ఈ సాఫ్ట్వేర్ సిఎస్ నుంచి వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు యూఎస్కి వెళ్ళేవాళ్ళు. ఇది ఇప్పుడు ఏమైందంటే past one year and two years ఈ ఈ ఎలక్ట్రానికల్ బేస్డ్ తోటి వెళ్ళేవాళ్ళు, త్రిబుల్ ఈ మీద వెళ్ళేవాళ్ళు, జర్మనీ సైడ్ కొంచెం, ఈ ఫ్రాన్స్ సైడ్ కూడా వెళ్తాం పెరిగింది. అండ్ ఆల్సో డ్యూయల్ డిగ్రీస్ వచ్చేసినాయి. డ్యూయల్ డిగ్రీస్ కూడా రష్ బాగా ఉంది. అంటే ఇక్కడ ఒక సిక్స్ ఇయర్స్ కోర్స్ లాగా ఇక్కడ ఫోర్ ఇయర్స్, అక్కడ టూ ఇయర్స్ చేసేవాళ్ళు. ఈ రకంగా చూసుకున్నా కొంచెం వెళ్ళేవాళ్ళు తగ్గారు. And what you said is correct rightly. అక్కడ ఏం ఏమవుతుందో తెలియదు, మీరు అందరూ వెనక్కి వచ్చేసేసేయండి, మీ హాలిడేస్ ఏదైతే ఉన్నాయో ఎక్కువ నాళ్ళు పెట్టకండి, ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసే లోపల మీరు వెనక్కి వచ్చేసేయండి. లేఅవుట్స్ పెడతాడేమో, లేఅవుట్స్ పెడితే మళ్ళీ ఇబ్బంది. It's it's a call not only for Indians alone, Indians ఒక్కరికే కాదు, ప్రపంచంలో ఉండేటువంటి students అందరినీ వెనక్కి వచ్చేసేయమన్నారు. మన వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి మనకి ఎక్కువ కనపడతా ఉంటుంది. లాస్ట్ టైం బ్యాన్, ఈ వీసా బ్యాన్ అనేది దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ కంట్రీస్కి ఇచ్చాడు. మెయిన్ దాంట్లో ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి కంట్రీస్ ఎక్కువ మంది ఉన్నాయి. దాంట్లో రెండు కంట్రీస్ మళ్ళీ మిగతా డెమోక్రటికల్ అండ్ కమ్యూనిస్ట్ కంట్రీలు కలిపాడు, ఎందుకంటే అక్కడ సుప్రీంకోర్టుని ఏదో ఫేస్ చేయడం కోసం. ఈసారి కూడా అట్లాంటిది వస్తుంది, లేనిపోంది, మీరు వెనక్కి వచ్చేసేసేయండి అంటే students ఓరియంటేషన్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ఇప్పుడు అక్కడి నుంచి ఒక స్టూడెంట్ ఇండియాకి వచ్చేసి ఇండియాలో కష్టపడుతున్నాడు అనుకోండి, మళ్ళీ వెళ్ళటానికి, లేకపోతే not like India, ఇండియాలో మన యూనివర్సిటీస్ లాగా అక్కడ ఉండవు. ఫస్ట్ కాలేజ్ వాడికి ఇన్విటేషన్ మళ్ళీ వెనక్కి పంపిస్తుంది, మీ కోర్స్ అవుతుంది వెనక్కి వచ్చేసేయమని. టేకింగ్ that token, ఆ ఇన్విటేషన్ తీసుకుని మళ్ళీ ఇతను వెనక్కి వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. ఈవెన్ ఈవెన్ మన ఇంటర్వ్యూస్ టైంలో కూడా అది చూపించారనుకో, నాకు కాల్ వచ్చింది లెక్చర్స్ నుంచి, నాకు ఆ కాల్ వచ్చిందంటే వెంటనే వీళ్ళకి పంపిస్తారు. మెయిన్ మన వాళ్ళందరూ ఈ ఈ టెక్నికల్ సైడ్ ఎక్కువ మంది ఉంటారు ఉంటారు స్టెమ్ కోర్సెస్లో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. స్టెమ్ కోర్సెస్లో ఉండే వాళ్ళకి ఎప్పుడు ఏమవుతుందంటే highest I mean meritorious students ఎవరైతే ఉన్నారో వాళ్ళు షిఫ్ట్ అవుతారు ఎక్కువ యుఎస్కి. That is one thing. And sources of job ఇక్కడ కూడా పెరిగింది. అంత ఈజీగా కొట్టిపడేయటానికి ఏం లేదు విరాట్. యుఎస్ ఎందుకు వెళ్తారు? ఇక్కడ పరిస్థితులు బాగోలేదు, ఇక్కడ పే స్కేల్స్ తక్కువ ఉన్నాయి. కానీ ఇక్కడ పే స్కేల్స్ కూడా బ్యాలెన్స్ అవుతున్నాయి, రోజు రోజుకి సెక్యూరిటీ పెరుగుతుంది. And there is no that అంత వరి అయిపోవాల్సిన కంట్రీ కాదు ఇండియా. ఇండియాలో కూడా అన్నీ పెరుగుతున్నాయి. I mean cost of life వాళ్ళు సస్టైన్ అవ్వగలేటువంటి పరిస్థితి ఉంది. పేస్ పెరుగుతున్నాయి, బాగా పెరుగుతున్నాయి, సెక్యూరిటీ పెరుగుతుంది. అండ్ ఆల్సో ప్రతిదీ లోన్ సిస్టమ్ పెరుగుతుంది, వాడు ఓన్ వాడు ఎస్టాబ్లిష్ చేసుకునే ఆస్కారం ఉంది. మన హైదరాబాద్ సిటీ లాంటిది, బెంగళూరు సిటీ లాంటివి, లేకపోతే ఈ సిటీలో కూడా సాఫ్ట్వేర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి అన్ని కోర్సెస్కి. అంటే ఈ పొటెన్షియల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ కూడా దొరుకుతున్నారు అన్నది. ఈ అన్ని పారామీటర్స్లో మన స్టూడెంట్స్ అక్కడ వెయిటేజ్ తగ్గింది, వెళ్ళే వాళ్ళు తగ్గారు. As of now students wise why ఎప్పుడు ట్రంప్ టచ్ చేయడు, ఎందుకంటే తనకి కావాల్సిన స్టూడెంట్స్ కాదు, అక్కడ ఉండి సెటిల్ అయిపోయే వాళ్ళ గురించి కొంచెం వరి అవుతాడు. గ్రీన్ కార్డ్ అండ్ సిటిజన్షిప్ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ స్టూడె స్టూడెంట్స్ మీద ఎక్కువ తన కాన్సన్ట్రేషన్ ఉండదు. తను ఎప్పుడు కూడా ఎప్పుడు ఫ్రె స్టూడెంట్ ఫ్రెండ్లీ, ట్రంప్ ఎప్పుడు స్టూడెంట్ ఫ్రెండ్లీ అనే చెప్పచ్చు లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్లో. కానీ కోర్సెస్ దానికి ఎప్పుడు దానికి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
And more over sir, students అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ, ఎక్కువ ఆలోచించేది బోత్ అక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూస్కి క్లోజ్ అయ్యేటట్టు. ఆ, చాలామంది అక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కొట్టలేక ఆ, సతమతం అవుతూ దాన్ని ఎలా డిలే చేయాలో తెలియక ఆ, ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సో ఇప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో అక్కడ సెలెక్ట్ అయ్యేటప్పుడు అప్పుడు అక్కడ అక్కడ ఆల్రెడీ ఆప్షనల్ సర్వీసెస్ అని ఉంటాయి. ఆప్షనల్ సర్వీసెస్ అంటే మీరు చదువుకునేటప్పుడు కరికులం వైజ్గా ఉండేటువంటి ప్రోగ్రామ్ కానీ, లేదంటే అక్కడ స్టూడెంట్ టైంలోనే వాడికి జాబ్ వర్క్ పర్మిట్స్ ఇచ్చేటువంటి పద్ధతి ఉంటుంది. And immediately after student visa అయిపోయిన తర్వాత టూ ఇయర్స్ వాడికి జాబ్ ఉంటుంది అక్కడ. Two years he can do the job. And further STEM extension programs ఉంటాయి. అండ్ ఫర్దర్గా నీకు ఫర్దర్ కోర్సెస్ చేస్తానంటే, అంటే వాడుకుంటే ఇప్పుడు ఇక్కడైనా సరే ఒక బీటెక్ స్టూడెంట్ బయటకు వచ్చాడు అనుకో విరాట్, వాడికి ఏంటంటే he will try to go and select the jobs which he want. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వాడికి భయం మొదలవుద్ది, దేనికో దాంట్లో ముందు స్టార్ట్ చేద్దాం, మన వాటి ఎక్స్పీరియన్స్ స్టార్ట్ అవుద్ది కదా అని చెప్పి one year one and half ఇయర్లో వాడు జాబ్లోకి వెళ్ళిపోతుంది. లేకపోతే ఫ్రెషర్ అనేది ఈ గ్యాప్, ఈ ఉండే గ్యాప్ నువ్వేం చేస్తున్నావు అంటే ఫేక్ అని పెడుతున్నారు తప్ప, లేకపోతే ఈ ఫేక్ ఏదో పెట్టుకుని వెళ్తున్నాడు. బట్ వరీ అయితే లోపల ఉంటుంది. అయిపోయిన వెంటనే ఇమీడియట్గా క్యాంపస్ సెలక్షనా లేదా ఇమీడియట్గా బయటకు వచ్చిన వెంటనే ఏదైనా జాబ్లోకి వెళ్ళిపోవటం అనేది. అందుకని ఒక టూ ఇయర్స్ జాబ్ కంటిన్యూషన్ చేసుకునేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది యూఎస్లో. ఆ తర్వాత ఫర్దర్గా వాడు ఆ, ఈ కోర్సెస్ అక్కడ ఫర్దర్ కోర్సెస్ చేసుకుని స్టెమ్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు. He can do the job, there is no అంత ప్రాబ్లం ఉండే పరిస్థితి అయితే ఏమీ లేదు. డెఫినెట్లీ గ్యారంటీ ఆఫ్ జాబ్ ఉంటుంది. ఈ మధ్య కొన్ని యూనివర్సిటీస్, నేను అదే అంటున్నాను, అక్కడికి వెళ్ళేటప్పుడు అన్నీ ఒకే తకిళ్ళు వేసేయాల్సిన అవసరం అవసరం లేదు. టాప్ యూనివర్సిటీస్ ఉంటాయి, top ten universities. Top ten యూనివర్సిటీలో ఉండే చోట వాళ్ళ ప్లేస్మెంట్స్ చాలా బ్రైట్గానే ఉంటుంది. ఇంకా కొంచెం మిడిల్ మీన్ స్టాండర్డ్స్ ఉన్నటువంటివి, లో స్టాండర్డ్స్ ఉన్న యూనివర్సిటీ దగ్గర మాత్రం, అంటే అన్ని యూనివర్సిటీస్ యూఎస్ యూనివర్సిటీస్ అని అనుకుని వెళ్తా వెళ్ళే వాళ్ళకైతే కొంచెం అన్ప్లాన్డ్గా వెళ్ళే వాళ్ళైతే కొంచెం చూసుకోవాల్సిందే.
ఇబ్బంది పడ్డారు.
మనకి ఎప్పుడు ఇక్కడ హైదరాబాద్లో అండ్ ప్రతి ఈ వింటర్ కూడా ఒక సెషన్ ఉన్నట్టుంది, వాళ్ళు ఒక ఉత్సవ్ జరుగుతూ ఉంటుంది, యూనివర్సిటీ ఉత్సవ్ జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా I recommend all the students to participate in it. మరి పెద్ద పెద్ద నోవాటెల్ హోటల్లోనే పెట్టాడు లాస్ట్ టైం, ఆగస్ట్ సెప్టెంబర్ ఎప్పుడో, సెప్టెంబర్ అక్టోబర్ ఏదో ఒక వాళ్ళ అక్కడ యూనివర్సిటీస్ ఏమేమి ఉన్నాయి సెలెక్ట్ చేసుకునేటువంటి ఒక ఉత్సవ్ పెట్టాడు వాళ్ళు. ఒక ఆ what we call ఆ ఎన్లైటెడ్ ప్రోగ్రామ్స్కి ముందు students వెళ్ళటం బెటర్. ఆ వర్క్షాప్స్కి వెళ్తే వర్క్షాప్స్ ఉంటాయి అక్కడ, వర్క్షాప్స్కి వెళ్తే అక్కడ యూనివర్సిటీస్ ఏమున్నాయి, గ్రేడింగ్ ఏముంది, అవన్నీ ముందు తెలుసుకుంటాం బెటర్.
కాన్ఫరె అలాంటి కాన్ఫరెన్సెస్.
నువ్వు స్టూడెంట్ వీసా కింద వెళ్ళాలి అనుకుంటే వన్ ఇయర్ ముందు ప్రిపేర్ అవటం బెటర్ నా నా దృష్టిలో విరాట్. ఖచ్చితంగా ప్రతి సిక్స్ మంత్స్కి లేకపోతే ప్రతి ఫోర్ మంత్స్కి ఒక ఈ వర్క్షాప్స్ నడుస్తూ ఉంటాయి. ఆ వర్క్షాప్స్కి వెళ్ళి అరౌండ్ ఇండియాలో ఎక్కడో చోట, కానీ ఖచ్చితంగా ప్రతి సిక్స్ మంత్స్కి అయితే మాత్రం మన హైదరాబాద్లో కూడా ప్లేస్మెంట్ కాదు, ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా. వెళ్తే అక్కడికి వెళ్ళి లోపలికి నీకు వర్క్షాప్స్లో అక్కడ ఉండేటువంటి కాలేజెస్, యూనివర్సిటీస్ ఇంటరాక్షన్, ఆ యూనివర్సిటీస్ ఎట్లా ఉంటాయి అన్నీ ముందు నువ్వు material free of cost material A university ఆ యూనివర్సిటీ ఇది అని చెప్పి కరికులం ఉండదు, అక్కడి నుంచి తెచ్చుకుని చదవండి, నీట్గా చదవండి. చదివి అక్కడ ప్రోగ్రామ్స్ ఎట్లా ఉంటాయి వెరిఫై చేసుకోండి. చేసుకుని అప్పుడు నువ్వు టాప్ దాంట్లో మళ్ళీ రేటింగ్ చూసుకోండి, నెట్ ఆన్ చూసుకోండి, రేటింగ్ చూసుకోండి, ఎక్సైట్ చేయండి. అంతేగాని don't depends much upon the consultants. Education వీసాకి consultant మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. వాళ్ళకి ఏముంది అక్కడ యూనివర్సిటీ అక్కడ ప్లేస్ అక్కడ పంపించడం ముఖ్యం వాళ్ళకి, not top universities. Top university ఖచ్చితంగా నీ ర్యాంకు, నీ కెరియర్, నీ అంతా చూసుకుంటారు, నీ project and how you how you నీకు ఈ గేట్ ఎట్లాగా నువ్వు కంప్లీట్ చేసుకుంటున్నావు, నీకు వెళ్ళేటువంటి ప్రోగ్రామ్స్ నువ్వు ఎట్లాగా త్రూ అప్ చేసుకుంటున్నావు, అన్ని ర్యాంకింగ్స్ బట్టి ఉంటుంది కదా. అందుకని ఏంటంటే first get enlightened upon the universities which you are selecting first. Top ten universities, top twenty universities select చేసుకుంటే వాళ్ళ వరకు బిందాస్, ఎటువంటి ఇబ్బంది ప్రాబ్లం లేదు. మిగతా యూనివర్సిటీస్లో మాత్రం కొంచెం జాబ్స్ లేక, టూ ఇయర్స్ కోర్స్ టైంలో జాబ్స్ లేక ఆడ్ జాబ్స్ చేస్తున్నారు అని చెప్పేసి ఈవెన్ యూఎస్ మ్యాగజైన్స్లో కూడా వస్తున్నాయి. Yes, it's true to some extent, but not అంత ప్యానిక్ అయిపోవాల్సినంత పరిస్థితి లేదు.
Wonderful sir, thank you so much for such crucial information. Thank you so much.